ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం.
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 అరే చిత్రం, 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 చిత్రం.
ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం.
ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం.
సృష్టిని
చూడన్నో అది ఎంతో బాగుంది.
సృష్టిని చూడన్నో అది ఎంతో బాగుంది.
ఎవరు చేసిరి అది ఎలా కలిగెను?
ఎవరు చేసిరి అది ఎలా కలిగెను?
ఓ సత్యదేవుడు, నిత్యదేవుడు, ఏ పాపమెరగని యేసుదేవుడు.
సత్యదేవుడు, నిత్యదేవుడు, ఏ పాపమెరగని యేసుదేవుడు.
ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం.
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 భూమిని చూడన్నో, భూఫలములు చూడన్నో.
భూమిని చూడన్నో, భూఫలములు చూడన్నో.
భూమిని చూడన్నో, భూఫలములు చూడన్నో.
భూమిని చూడన్నో, భూఫలములు చూడన్నో.
ఆ సూర్యుని చూడు, చంద్రుని చూడు, గాలిని చూడు, నీరును చూడు.
సూర్యుని చూడు, చంద్రుని చూడు, గాలిని చూడు, నీరుని చూడు.
ఆ సూర్యుని చూడు, చంద్రుని చూడు, గాలిని చూడు, నీరును చూడు.
సూర్యుని చూడు, చంద్రుని చూడు, గాలిని చూడు, నీరుని చూడు.
ఎవరు చేసిరి అది ఎలా కలిగెను?
ఎవరు చేసిరి అది ఎలా కలిగెను?
సత్యదేవుడు, నిత్యదేవుడు, ఏ పాపమెరగని యేసుదేవుడు.
సత్యదేవుడు, నిత్యదేవుడు, ఏ పాపమెరగని యేసుదేవుడు.
చిత్రం, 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 చిత్రం. ఎంత చిత్రము అది ఎంతో విచిత్రం.
ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం.
ఎంత చిత్రము అది ఎంతో విచిత్రం.
ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం.
విషయంలో బహుబలంగా వాడబడుతూ అనేక ఆత్మల భారం కలిగి అనేకుల కొరకు కన్నీటి ప్రార్థన చేస్తూ దైవజనులు మన మధ్యలోకి విచ్చేస్తుండగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ దేవుని సన్నిధానంలో వారిని ఘనపరుస్తాం.
నీ ప్రేమ ఎంతో అపారమైనదయ్యా, లోకములో నన్నేది ఎడబాపలేదయ్యా. నీ ప్రేమ ఎంతో అపారమైనదయ్యా, లోకములో నన్నేది ఎడబాపలేదయ్యా. నీ వశములో నేనున్నానయ్యా, నీ వరమున నేను
కొంచెం దారివ్వండి.
నీ వశములో నేనున్నానయ్యా, నీ వరమున నేను పొందానయ్యా. నా బలము నీవేనయ్యా, నా యేసయ్యా, నా ధైర్యం నీవేనయ్యా. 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 నా బలము నీవేనయ్యా, నా యేసయ్యా, నా ధైర్యం
దైవజనులు, ప్రవక్తలు, అపోస్తలులు బాలాజీ గారు వచ్చేస్తుండగా వారు ముందుగా దేవాలయం చేరి ప్రార్థన చేసి కార్యక్రమంలో పాల్గొంటారు. దైవజనులు, అభిషిక్తులు, ప్రవక్తలు, అంతర్జాతీయ ప్రసంగికులు రెవరెండ్ డాక్టర్ పాల్సనీ గారు, రెవరెండ్ డాక్టర్ ప్రకాష్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మొదట వారి దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేసి మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కనుక.
ఎవరికి? తిమోతికి. మరి ఎఫెసీలో డయానా అనేటువంటి గొప్ప మరి మందిరం ఉన్నది. ఆ యొక్క ఆలయంలో 127 స్తంభాలు ఉండేటువంటివి, అవి బంగారముతో పూతపోయబడినటువంటి. కాబట్టి అలాంటి స్తంభాలు ఆ యొక్క మందిరానికి ఆధారంగా ఉన్నాయి అని గ్రహించాడు. ఆ మందిరానికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఆ స్తంభాలను చూసి సంతోషించేటువంటి వారు. ఇప్పుడు కరుణాపురంలో కూడా ఏ విధంగా అయితే స్తంభాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర నిలబడి దాన్ని ముట్టుకొని ఫోటోలు దిగి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ ఆధారమైనటువంటి స్తంభాలు ఎంత విధంగా ముఖ్యమో మరి ఈ లోకానికి కూడా మరి సత్యము ప్రకటించడానికి ఆ యొక్క సంఘము ఎంతో ముఖ్యమనేటువంటి ఉద్దేశాన్ని, ఆలోచనను దేవుడు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా కేవలం వార్షికోత్సవంలో సంతోషించి ఆనందించడమే కాదు, ఈరోజు సత్యానికి ఒక ఆధారముగా ఈ లోకంలో ఉండాలి అనేటువంటి విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఈ యొక్క మాటలను మీ హృదయాల్లో దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్.
కార్యములు చేసే దేవుడు. అయితే అరే కర్రదెరా. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ఈరోజు మన భవిష్యత్తును గురించిన వాక్యం మనం వినబోచున్నాం. ఈ లోకంలో చాలా ప్రసంగాలు వింటాం కానీ మార్పు రాదు. చాలా మంది ప్రసంగాలు వింటున్నారు కానీ మారట్లే. నన్ను ప్రేమతో ఆహ్వానించిన జనగామ పట్టణంలో ఉన్న మరి మీ అందరికీ, కేఎం జాన్ అంకుల్ గారిని, మరి మా ఆత్మీయ పిల్లలు హనోక్, తర్వాత సంఘ పెద్దలు, సంఘ స్త్రీలు, యవనస్తులు, యవనరాన్లు, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ పట్టణాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ ప్రజలను దేవుడు ఆశీర్వదించి ఆయన ఆత్మతో నింపి ఆయన రాకడ కొరకు సిద్ధపరచునుగాక. మన ఆశను దేవుడు నెరవేర్చే దేవుడు. కుక్కేమనదమ్మా, కుక్క జోలికి పోకండి. మొన్న కోతి కరిచిందట. ఆమె ఒకటి, నేను కోతి జోలికి ఎందుకు పోయినావని అన్న. వస్తాంది అదే అదే ఆ ప్లేట్ అన్నం తీసుకుపోతా అంటే అరటి పండ్లు అన్నం తీసుకుపోతా అంటే తీసుకుపోతే తీసుకుపోతే అయితే అమ్మ మరి ఏం చేస్తావు, అరటి పండ్లు పోతే హ్యాడ్ అనగానే మీద పడి ఎంత కరిచిందట. మా దగ్గర కూడా కోతులు బాగున్నాయి. నేను ప్రసంగం చేస్తుంటే వచ్చి అక్కడ కూర్చుంటాయి. నా ప్రార్థన అయిపోగానే డ్యాన్సులు ఎత్తాయి. కొన్నిసార్లు నిజంగా అమ్మా, కొన్నిసార్లు నేను ప్రసంగం చేస్తా అంటే పావురాలు వింటా అంటే ఒక డీజీ మన చంద్రమౌళి గారు ఉండే, ఏఎస్పి, వాళ్ళ ఇంట్లో ఆరు కుక్కలు, పోలీస్ కుక్కలు ఉంటాయి.
Intelligence SP. నేను వెళ్ళగానే నన్ను "Tony, come here" అనగానే కొంచెం మోకాళ్ళ మీద ఉండేది అది. నిజంగా మా టోనీ, జూలీ, పింకీ, ఇంకేదో పేర్లు ఉండే. అవన్నీ నేను పిలవగానే, నేను పోగానే వాటికి తెలుసు. మోకాళ్ళ మీద మేము ఉండి ప్రార్థన చేస్తాం 2 గంటల దాకా. ఆ కలెక్టర్ భార్య, డిఎస్పి భార్య, డిఎఫ్ఓ భార్య, చాలా మంది, ఒక 20-30 మంది అధికారులు కొని మేము స్త్రీల క్రిస్మస్ పిలిచి నన్ను పిలిచేది. పిలిచినప్పుడు ఆ కుక్కలు కూడా మంచిగా ఆ డెకరేషన్ చేయమని నేను చెప్పేది. ఆ కుక్కలు డెకరేషన్, కుక్కలు కూడా వచ్చి దేవుణ్ణి ఆరాధించేది. అంటే కోతులు కూడా ప్రకాష్ ఏం చెప్తే ఊ అంటాయి. నేను "హా, హా, దిగు దిగు, అక్కడ పో కూర్చోపో" అంటాను నేను. కోతులకు కూడా చెప్తాను నేను సువార్త. అంటే ఎవరు వినకుండా ఒకరోజు కోతులకు సువార్త అని చెప్పగానే, ఈ పిచ్చోడు కోతులకు ఎట్లా చెప్తాడు, అందరు వచ్చారు. కోతులు లేవు, ఏమి లేవు, నేను వాక్యం చెప్తే అందరు విన్నారు మంచిగా. కోతులకు సువార్త అని చెప్పాను ఒకడు. ఎవడో అందరు అనుకున్నారు కదా, కోతులకు ఎట్లా సువార్త చెప్తాడు పిచ్చోడా అని. అట్లా అంటే ఇక్కడ వాక్యంలో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మనం అందరం నూతన సంవత్సరం రాబోచున్నది, క్రిస్మస్ ఆరాధన రాబోచున్నది. మనం చాలాసార్లు క్రిస్మస్ పండగలు విన్నాం. విన్నాయి. ఒక ఆయన అంటున్నాడు, ఒక ప్రసంగికుడు ప్రసంగం చేస్తా అంటే, "ఓ బాబు, విని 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 ఇగో ఎంటికలు తెల్లగైనాయి, ఇక చాలు" అన్నాడు. పాల ఏం చెప్పమని రైపాల్ బ్రదర్, ఇక చాలు, ఇక చాలు, ఇక చాలు, ఇక అందరు చెప్పకండి, అయ్యగారు కావాలి మాకు, అయ్యగారు అయితేనే మాకు ఆంతది మంచిగా సరిపోతుంది, ఒకసారి అయ్యగారిని పిలవండి అని చెప్పారు. అంటే ఇక్కడ వాక్యంలో మరి ఇక్కడ ఇప్పుడు మరణం, రెండు జీవితాలు మనిషికి ఉన్నాయి ఈ రోజుల్లో. నేను అమెరికాలో ప్రసంగం చేసినప్పుడు పాస్టర్ స్టీవ్ మన్సీ ఆ సంఘం అంతా ఏడ్చారు వాక్యం చెప్తుంటే. అనేక మంది ప్రభు వైపు తిరిగారు. అంటే ఈ లోకంలో మన భవిష్యత్తు గురించి ఆలోచించే భవిష్యత్తు ఉన్నాయి మనిషికి. ఒకటి ఈ లోక భవిష్యత్తు, రెండోది పరలోక భవిష్యత్తు. అంటే రెండు భవిష్యత్తులో ఒక భవిష్యత్తు శాశ్వతమైనది, ఒక భవిష్యత్తు అశాశ్వతమైనది. ఈ భవిష్యత్తులో అందుకోసానికి యేసు ప్రభు అంటే ఎవరు అనుకున్నారు? వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్న సర్వాధికారి అయిన జీవము గల దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవాతి దేవుడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు. అందుకోసానికి ప్రతి మనిషి మరణించక తప్పదు ఈ లోకంలో. అంతేనమ్మా? రాజులైనా, అధికారులైనా, పెద్దలైనా, చిన్నలైనా, ప్రవక్త అయినా, అపోస్తులైనా, మామూలు మనిషి అయినా రెండు. అందుకోసానికి మీరు అనుకోవచ్చు, ఈ శుభ సందర్భంలో అయ్యి డాడీ ఏంది సావమని చెప్తున్నాడు పండగకు వచ్చి అంటున్నారు. కాదు, మరణం అనేది ఒక బంగారు భవిష్యత్తు లాంటిదమ్మా. అంటే మనము నిత్యము ప్రభు దగ్గరకు వెళ్తున్నాము అన్నట్టు. హ్యూమన్స్ పాస్టర్ వాళ్ళ నాన్న చచ్చిపోతే ఇక ఆ రోజు తెల్లవారితే సండే, సాటర్డే నైట్ చచ్చిపోయారు. సాటర్డే ఉదయం చనిపోతే కదా మంచిగా స్నానం చేసి బట్టలు వేసి మంచిగా వాక్యం చెప్పి ప్రార్థన చేస్తుంటే అందరు ఆశ్చర్యపోయినట. అసలు ఏడ్తారు కావచ్చు, అరుస్తారు కావచ్చు అంటే ఏడవరకరా. నిట్టూర్పు విడిచి చక్కగా ఆరాధన అయిపోయినాక సోమవారం పొద్దు, సో ఆదివారం నైట్ పెట్టుకున్నట్టు వాళ్ళు చెప్తున్నారు. అమెరికాలో మరణం అప్పుడు మనలాగా ఉండదు. అందరు సూట్లు వేస్తారు, మంచి డ్రెస్సులు వేసుకుంటారు, మంచిగా ఒక పుట్టినరోజు లాగా జరుగుతుంది. ఎందుకంటే పునరుద్ధాన్ని నమ్మాలి మనం. అందుకోసానికి ఇక్కడ మనకు రెండు స్థలాలు ఉన్నాయి ప్రతి మనిషికి. ఆ రెండు స్థలాల నుండి చిన్నప్పటి మనం వింటున్నాం వాక్యం ఇక్కడ. అంటే నరకమా పరలోకమా, ఈరోజు ఏది కావాలి? నాకు ఆశ ఉండే, మా దగ్గరకు ఒక చెట్లు ఉన్నాయి, రెండు చెట్లు మీకు తెలుసా? ఏం చెట్లు తెలుసా? ఒలివ చెట్ల తర్వాత ముందుంటాయి ఖర్జూర చెట్లు. ఒకటి 600 సంవత్సరాల చెట్టు, ఇంకోటి పురుగు బట్టి చచ్చిపోయింది. అసలు నాకు ఆశ ఉండే అట్లాంటి చెట్టు అంటే ఎక్కడ దొరకట్లే, కానీ లాస్ట్కు ఆస్ట్రేలియా చెట్టు అది. ఆస్ట్రేలియాలో ఎన్ని అన్నారు దానికి 8 లక్షలు దాకా చెప్పారు, 10 నుండి 8, 7.5. నాకు కావాలి ప్రభు అని ప్రార్థన చేశాను. ఇగో ఇందాక ఆస్ట్రేలియా చెట్టు ఒక రూపాయి పెట్టుకుంటూ వచ్చి ఇంటి ముందు. అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు ఉన్నాడు కనుక ఆశ నెరవేర్చాడు. అంటే ఇక్కడ మనం వినాలి, రెండు స్థలాలు బట్టి మనకు రెండు స్థలాలు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే మరి మనం ఎక్కడికి వెళ్ళేందుకు సిద్ధపరుచుకున్నాం? పరలోకం కొరకు సిద్ధపడుతున్నావా? భూలోకంలో తిని తాగి సుఖించి పాపము చేసి నరకాన్ని వెళ్ళేందుకు సిద్ధపడుతున్నామని ఈరోజు ఇదిగో నూతన సంవత్సరం క్రిస్మస్ పండుగ సిద్ధపడవాలి. అందుకోసానికి ఈ రెండు స్థలాలలో నీ జీవితాన్ని బట్టి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.